Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని చెప్పి నా Venkatarao vlogs తరఫున అందరినీ ప్రతి ప్రతి పేరు మీద అందరినీ మీరందరూ బాగుండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనలో చాలామంది అంటే పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత అసలు ఇబ్బందులు ఎలా, ఏ రకంగా ఫేస్ చేస్తున్నారు అంటే, కొంతమందికి ఉద్యోగాలు మంచి మంచిగా ఉంటాయి, కొంతమంది వ్యాపారాలు కొంచెం మంచి మంచిగా ఉంటాయి. మరి వీళ్ళందరికీ కాస్త వెనకాల ఆస్తి పాస్తులు ఏమైనా ఉంటే, అంటే ఆస్తి అంటే డబ్బు లేదంటే ధనం, ఏదన్నా బ్యాంక్ బ్యాలెన్స్ వాళ్ళకి ఏమన్నా ఉంటే వాళ్ళు పర్వాలా, అటొకట నెగ్గుకు రాగలరు. మరి లేనోడి పరిస్థితి ఏంటి అంటే, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది మెచ్యూర్గా ఉంటారు. అంటే మెచ్యూర్గా అంటే వాళ్ళు ముందుగానే ఒక ప్రణాళికతో ఉంటారు. అంటే ఒక పెళ్లి చేసుకోవాలన్నా సరే ముందు మనం సెటిల్ అవ్వాలి, ముందు మనం సెటిల్ అవ్వాలి, సెటిల్ అయిన తర్వాతే మనం పెళ్లి చేసుకోవాలి. లేదంటే ఇంకా బాగా డబ్బు సంపాదించుకొని మనకి అన్నీ ఉండాలి, ఒక ఇల్లు, కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ పర్వాలేక మనం పెళ్లి చేసుకున్నా మనం హ్యాపీగా బతికేటట్టుగా ఉండేటట్టుగా మనకి అన్నీ ఉండాలని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకుని వాళ్ళు రెడీ చేసేసుకుని అప్పుడు పెళ్లిళ్ళు చేసుకుంటారు. కొంచెం టైం అవుతుంది అంతే, ఏజ్ దాటిపోద్ది. అంటే 30 ఏళ్ళకి చేసుకోవచ్చు, 35 ఏళ్ళకి చేసుకోవచ్చు, 40 ఏళ్ళకి కూడా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఫ్రెండ్స్, కొంతమంది ఏంటంటే 25 ఏళ్లలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళకి వీళ్ళకి కంపారిజన్ ఏంటి అనేది ఏంటంటే ఒకటే. ఇప్పుడు కొంతమందికి ఆస్తి ఉంది కాబట్టి పర్లేదు, సరే. ఇప్పుడు లేనోడి పరిస్థితి ఏంటి? కాబట్టి అతనికి ఉన్న దాంట్లో ఏదో సంపాదించుకుంటూ హ్యాపీగా బతికేస్తూ ఉంటాడు. ఆ టయానికి 25కో 26కో లేకపోతే 20కో 30 లోపు ఎవరో ఒకళ్ళు పెళ్లి చేసుకోవాల్సిందే కాబట్టి చేసుకుంటారు. మరి చేసుకున్న తర్వాత ఏంటంటే జాబ్ సరిగా ఉండదు, అంటే పని సరిగా ఉండదు. అది చేతి పని ఉండొచ్చు, లేకపోతే జాబ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏది వగేరా వగేరా ఏదన్నా కావచ్చు. ఇక్కడ ఏం జరిగిద్దంటే, వీళ్ళు ప్రస్తుతానికి కొత్తగా మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి కాస్త అటు ఇటు తిరగడానికి అవి అన్నీ సరిపోతాయి, టైం సరిపోద్ది, చక్కగా హ్యాపీగా ఉంటారు. మరి అక్కడి నుంచి ఒక పాప బాబో పుడతారు. సమస్య ఏంటంటే ఇక్కడ మన దగ్గర రూపాయి ఉండదు. ఇటు అత్తగారి నుంచి అయినా సరే, ఇటు అమ్మగారి నుంచి అయినా సరే, అదే నాన్నగారి నుంచి అయినా సరే, మన వాళ్ళ గురించి ఇటు వారి గురించి ఎవరైనా సరే ఏదో కొద్దో గొప్ప ఉంటే చూస్తారు. మన బిడ్డ ఎవరు పోగొట్టుకోలేరు కదండి. ఇప్పుడు బిడ్డల్ని ఎవరు పోగొట్టుకుంటారు? మా అబ్బాయి ఎంత కష్టపడుతున్నాడు, మా అమ్మాయి ఎంత కష్టపడుతుంది అంటే ఎవరికైనా జాలి దయ అందరికీ ఉంటుంది. నా పిల్లోడిని నేనే చూసుకోవాలి అని అందరికీ ఉంటుంది, ఆడైనా మగైనా. ఏంటంటే సారీ, ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆ టైంలోనే పర్ఫెక్ట్ అయిన ఒక పని ఎన్నుకొని ఉండుంటే మనం ఈ జీవన పోరాటంలో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇవేమి ఏమి ఆలోచించరు. ఆలోచించుకోకుండా పెళ్లి అనేది పెళ్లి చేసేసుకుంటారు. ఏదో పెళ్లి చేసేసుకున్నాం, ఉన్నదంతా ఏదో కింద మీద పడుతూ బతికేసుకుంటూ ముందుకెళ్తాం. ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నానంటే చాలా మంది వరకు ముందుగానే పెళ్లి చేసుకొని, అంటే ఒక ప్రణాళిక లేక, ఒక సెట్టింగ్ లేక, నేను అలా చేసుకునేవాడిని, నాకు తెలియదు. నాకు 21కే అయిపోయింది పెళ్లి. అయితే సమస్య ఎక్కడ వచ్చింది? ఒక పిల్ల బాబు లేకపోతే ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక్కడ నుంచి సమస్య స్టార్ట్ అయింది. సరే ఇల్లు ఉందంటే ఇల్లు లేదు. సరే పిల్లలు వచ్చారు, మరి వాళ్ళకి గైఫాడర్లని, అయ్యని, టీకాలని, మందులని, మాకులని ఇలాంటివి చాలా ఉంటాయి. పిల్లలు పుట్టంగానే సరిపోద్దండి, మరి వాళ్ళని పోషించాలిగా. నా పిల్లోడు, నా పిల్ల అన్న ప్రేమ మనకి కలిగిద్ది. మరి కాబట్టి కష్టపడాలి. కష్టపడితే మనం పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టిన ఎంత పరిగెట్టినా అయ్యే డబ్బులు, అందులోనే సమస్యలు, అందులోనే అన్నీ తెచ్చుకోవాలి. ఎట్లా? అందుకే కొంతమంది వెనకబడిపోతున్నారు. మరి దీనికి ఏమైనా ప్లాన్ ఉందంటే ప్లాన్ ఏం లేదండి. ఎవరిష్టం వారిది. గీత గీసి ఇది చెప్పింది చెయ్యని ఎవరైనా చెప్తే చేస్తారండి? మీరు చేస్తారా? తల్లిదండ్రుల మాటలు ఎవరైనా వింటారు అసలు? వినరు. పక్క వాళ్ళు చెప్పిన మాట వినరు. ఇప్పుడు మేము చెప్తున్న మాటలు మీ ఏదో కాసేపు టైం పాస్గా వింటారు అంతే. బాగున్నా ఏదో వినొచ్చు, లేదా బాగలేదు వేస్ట్ అని తీసేస్తే కొట్టేస్తే కొట్టేసి సైడ్ తీసేస్తారు. ఏదనండి మంచి అనేది జనాల్లోకి ఎలా వెళ్తుందంటే స్లోగా వెళ్తుంది. అదే ఒక చెడు పని చెడ్డ పనులు చేశారనుకో ఫుల్ ఫాస్ట్ అనమాట, రాకెట్ కంటే దానికి ముందు వెళ్ళిపోద్ది, అసలు కనపడదు కంటికి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నాం, పిల్లలు పుట్టారు, ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్టింగ్లో ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని కష్టాలు ఫేస్ చేయాలో, డబ్బులు సరిగా దొరకవు, అయిన వాళ్ళని అడిగితే ఎవరు అంటే ఏదైనా అవసరం వస్తుంది, మనకు అవసరం వస్తుంది ఇంట్లోకి, దేనికో దానికి అవసరం వస్తుందండి. సరే పిల్లోడికి వైద్యానికి అనుకో, సరే కాదనుకో, ఓ పుట్టినరోజు చేయాలనిపిస్తుంది, ఆ కరెక్ట్ టైంకి ఆ టయానికే డబ్బులు దొరకవు. అంటే ఇక్కడ ఓనర్ దగ్గర డబ్బులు అడుగుదాం అనుకుంటే అరే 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 ఈ ఓనర్ లేడు, ఈ ఓనర్ ఎవరు వెళ్ళిపోతాడు. ఫోన్ పిల్లలు అంటే ఫోన్ అంటే ఫోన్లు వేస్తారు. ఇక ఇవన్నీ కామన్ మీ అందరికి తెలిసిందే. ఇక్కడ ఏంటంటే మనలాంటి వాళ్ళకి మనం ఎంత మంచి పనులు చేసుకున్నా ఇక్కడ కష్టాలే ఉంటాయి తప్ప, బాధలే ఉంటాయి తప్ప, కానీ ఆ కష్టాలు బాధల్లో కూడా మనం నెగ్గుకొచ్చి ఈత కొట్టుకుంటూ ఆ సంసార జీవితంలో ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం. ఏ రోజు ఆగిద్దండి? ఈ రోజు మీకు ఆగిద్దా? నాకు ఆగిద్దా చెప్పండి? సూర్యుడు ఇటు వచ్చి ఇటు పొద్దు పడిపోతే ఒక రోజు అయిపోయింది, తీసేయి. మన జీవితాలు కూడా అట్టాగే ఉన్నాయి.
కష్టే బలి, కష్టపడుతున్నాం, దానికి తగ్గ ప్రతిఫలం ఎవరైనా అందుకుంటున్నారా? నేను కూడా అందుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఇలా చేస్తాం, ఇట్లా వెళ్ళిపోతాయి, ఎక్కడికి వెళ్తాయో ఏమవుతాయో తెలియదు. ఏదైనా సమస్య వచ్చి ఏదైనా అవసరం వచ్చి ఆ డబ్బు కోసం మనం పోరాడితే అది మనం ఇప్పుడు ఒక 2000 ఒకళ్ళని అడిగాం అనుకుందాం, అంటే మనం పేదవాళ్ళం కాబట్టి నేను తక్కువగానే మాట్లాడుకుంటున్నానండి, వేరే వేరే వాళ్ళు అయితే అపార్థాలు చేసుకోబాకండి. 2000 కూడా డబ్బులు అనబాకండి, మాకు అయ్యే ఎక్కువ. ఆ 2000 అనుకుందాం. ఈ 2000 రూపాయలు అడిగామనుకో ఎవరన్నా, అవతలోడి దగ్గర కూడా సేమ్ మన సిస్టమే, సేమ్ మన సిస్టమే. ఎందుకంటే ఇప్పుడు మనం ఎలాగున్నాము అదే పాయింట్లో అతను ఉంటాడు, అడిగినా ఇవ్వలేడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తాడు? అతను పని చేయాలి, కష్టపడాలి, ఆ డబ్బులు అతను కూడా దాయాలంటే అతనికి ఇద్దరు పిల్లలు, ఒక పిల్లో పాప ఏదో వాళ్ళకు ఉండే తలకాయ నొప్పులు 100 ఉంటాయి. అవునంటారా కాదంటారా? దీనికి సొల్యూషన్ అనేది ఏం లేదండి. మన జీవితాల్ని గట్టిగా దృఢంగా ఉన్న దాంట్లోనే హ్యాపీగా సంతోషంగా బతకడం తప్ప వేరేది లేదు. కానీ భయపడకుండా హ్యాపీగా లీడ్ చేసిన వాళ్ళే రాజులు. రాజులను ఎందుకంటున్నాను? సింహంలా బతకడమే కా. ఎందుకంటే ఉన్నదంతా హ్యాపీగా బతుకు, లేని దాని గురించి మనం ఏం చేస్తాం? ఇప్పుడు మనకి నెలకు కొంత జీతం, అయ్యే ఇంటి సమస్యలు, పిల్లలు కష్టాలు, భార్య పిల్లలు, వాళ్ళు అది అడుగుతారు ఇది అడుగుతారు, వాళ్ళు అడిగింది మనం ఇవ్వలేకపోతే మన మనసు చూక్కుమంటుంది. ఇప్పుడు పిల్లలు కొంచెం ఎదిగారండి అనుకుందాం, ఏదైనా అడిగారు అనుకో, ఏదైనా అడిగితే మనం కొని పెట్టలేకపోతే మన మనసు అర్రే మన పిల్లోడు ఇది అడిగాడు, కొనిపించలేకపోయానేంటి, ఇవ్వలేకపోయానేంటి అని ప్రతి మనిషిలోనూ మగవాళ్ళలో ఉంటదండి. మరి ఆడ మనుషులో ఎట్టా ఉంటుందో నాకైతే తెలియదు, మీ మగవాళ్ళమే కాబట్టి మా మగవాళ్ళల్లో మాత్రం కొంచెం చురుక్కుమంటది, ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది పిల్లలు ఏదన్నా అడిగితే. అంటే చిన్నపిల్లలు మరి పెద్ద పెద్ద పిల్లలు వచ్చి గొంతమ్మ కొడుకులు అయితే అది మా వల్ల కాదులే, కానీ చిన్న పిల్లలు వాళ్ళు ఏదైనా అడిగితే ఇవ్వలేకపోతే బాధాకరం అంతే కదా. మరి పక్కింటి వాళ్ళ పిల్లలు ఏదో బండి వచ్చింది ఏదో కొనుక్కుంటాకి వెళ్తారు, మన పిల్లల దగ్గర డబ్బులు ఉండవు, మన ఇంట్లో డబ్బులు ఉండవు, అమ్మ నాకు అది కావాలి, నాన్న అది కావాలని చెప్పి అడుగుతా ఉంటుంటే మన దగ్గర డబ్బులు ఉండవు, వాళ్ళందరూ వెళ్ళి కొనుక్కుంటుంటే కొంచెం మనకు చివుక్కుమనిపిస్తుందా లేదా? అనిపిస్తుందా లేదా? అంటే నేను మాట్లాడే కొంచెం రియల్గా ఉంటాయి, మీరు ఎవరు అపార్థాలు చేసుకోబాకండి, రియల్గానే మాట్లాడతాను. ఎందుకంటే మనకి జరిగాయే కదా మాట్లాడుకునేది, కొత్త కొత్తగా తీసుకొచ్చి ఎక్కడి నుంచి తీసుకొస్తాం? మనకేం జరుగుతుంది? మన పిల్లలు ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎవరో అడుగుతున్నారు, వచ్చారు, వాళ్ళందరూ పిల్లలు నలుగురు ఐదుగురు కూర్చున్నారు, బండి దగ్గర వచ్చారు, నుంచున్నారు, కొనుక్కుంటున్నారు, ఏదో అనుకుందాం, కొనుక్కున్నారు అనుకుందాం. మన పిల్లలకి అది మాకు అది కావాలనిపిస్తే మన దగ్గర డబ్బులు లేకపోతే పరిస్థితి ఏంటి? ఏమైనా ఆ డబ్బులు లేని వాళ్ళు కూడా ఉన్నారండి.
పిల్లలకి ఆ విధంగా అందించలేని కూడా ఉన్నారు, బీదరికంలో నలిగిపోతున్నారు, అంతమంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే సరైన పని లేక, నిజమే చెప్తున్నాగా, సరైన పని లేక, ఆ పని మీద వచ్చే ఆదాయం సరిపోక, ఇంట్లో అప్పులు, గోలలు, పిల్లల్ని పెంచలేక ఎన్నెన్ని ఇబ్బందులు నలిగిపోతూ ఉంటారండి. కొన్ని కుటుంబాల్లో సంసారాలు అంత దారుణంగా ఉన్నాయి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎప్పుడు వ్యాపారాలు చేసుకుంటాం, తెచ్చేసుకుంటాం, తినేస్తాం, మనకు సాగిపోతుంది. ఇప్పుడు మనలాంటి వాడికి కొంతమందికి సాగిపోతుందండి. అంటే మరి నా మొదట్లో నా పరిస్థితి అంతేగా, మరి మరి మా పిల్లల పరిస్థితి నేను అదే ఇబ్బంది పడ్డా, చాలా ఇబ్బందులు పడ్డట. అలాగా మీ పిల్లలు ఇబ్బంది పడుకోకుండా మీకు తెలియకోకుండా ఎంతో కొంత ఒక 500 1000 రూపాయలు ఎక్కడో ఒకసారి దాచేయండి. అలాంటి ఈ టైంలో ఉపయోగపడతాయి. పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్న టైంలో ఆ డబ్బులు తీసుకొని మనం వాడుకోవచ్చు. పిల్లల కోసం నేను చెప్పేది, వాళ్ళని ఏదో ఒకటి ఆనందపరచండి. అడిగింది చిన్న చిన్నవే, వాళ్ళు ఏం అడగరు, పెద్ద పెద్ద గొంతమ్మ కోరికలు ఏం అడగరు. ఐస్ క్రీమ్ అంటారు, చాక్లెట్లు అంటారు, అయ్యో తింటాకు ఆటుకు ఇటుకు అడుగుతూ ఉంటారు అంతే. అవి కొంచెం తల్లి తండ్రిగా మనం దగ్గరుండి హక్కును చేర్చుకొని వాళ్ళకి కొనిపించండి, ఇవ్వండి, తప్పే ఉంది. మన పిల్లల్ని మనం పెంచుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారండి, మనమే చూసుకోవాలి. మనకున్న దాంట్లో సరిపెట్టుకోండి చాలు, హ్యాపీగా సంతోషంగా. అదేనండి జీవితం. ఇంకా అంతకుమించి జీవితాలు ఏమున్నాయి మనకి? మనం ఎట్టగో గట్టిగా ఓహో ఎకరాలు ఎకరాలు కొనలేము, కొనగలమా? బంగారు బంగారు కొనగలమా? తులాలు తులాలు కొనేస్తామా? మన దగ్గర అంత స్తోమత లేదు. కాబట్టి మన సంతోషం ఆళ్ళ రూపంలో ఉన్న కూడా చూసుకుంటూ మనం హ్యాపీగా జీవితాన్ని ముందుకి అలా తీసుకెళ్ళచ్చు. భయపడకుండా, సిగ్గుపడకుండా, హ్యాపీగా సంతోషంగా మనకున్న దాంట్లోనే సంతోషంగా బతికి ఏ రోగం లేకుండా హ్యాపీగా బతికినోడే బతుకు. కుప్పలు కుప్పలు దాచుకోవడం వల్ల ఉపయోగాలు లేవు. డబ్బు నువ్వు ఎంత దాచినా ఉపయోగం లేదు. నీ ఒంటిలో ఆరోగ్యం ఉండాలి మిత్రమా, అర్థం చేసుకో. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇలా మాట్లాడింది ఏమనుకోబాకండి. మీకు నచ్చితే నా వీడియో ఒక లైక్ ఇవ్వండి. మన పేదవాళ్ళు ఎవరైనా సరే. మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you. వీడియోకి ఒక లైక్ ఇచ్చి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఎప్పుడుండే కష్టాలే, ఇబ్బంది ఏం లేదు. మనం జీవితం ఎలాగే వెళ్దాం. బాయ్.